గౌతమ్ శ్రావ్య రాఖీ కట్టలేదని బాధపడుతూ ఉండగా అహల్య మనసులో గౌతమ్ గారు నా కోసం ఎంతో చేశారు, ఏది చేసైనా ఈరోజు శ్రావ్య చేత గౌతమ్ గారికి రాఖీ కట్టించాలి అని మనసులో దృఢంగా నిశ్చయించుకొని రూమ్ నుండి బయటికి వస్తుంది. బయటికి వచ్చి కింద హాల్లో సోఫాలో కూర్చొని మొబైల్ చూసుకుంటున్న అతిథిని చూసి ఏదో ప్లాన్ వేసుకొని మళ్ళీ రూమ్లోకి వెళ్ళి ఒక్కసారి శ్రావ్యకి కాల్ చేయండి అని గౌతమ్ని అడుగుతూ ఉంటుంది. ఎందుకు తను బాధపడుతుంది, వద్దులే అని అంటుంటాడు గౌతమ్. పర్లేదు ఒక్కసారి కాల్ చేయండి అని అనగానే అలాగే అంటూ శ్రావ్యకి కాల్ చేస్తాడు గౌతమ్. హలో అన్నయ్య అని బట్టలు ఉతుకుతున్న శ్రావ్య అంటూ ఉంటుంది. అప్పటికే వంట పూర్తి చేసి యామిని దగ్గరికి వెళ్ళి అత్తయ్య వంట పూర్తయింది, వెళ్ళి మా అన్నయ్యకి రాఖీ కొట్టొస్తాను అనగానే సరే వెళ్ళమ్మా అని ఒక మాట చెప్పి, అయ్యో మార్నింగ్ నందు బయటికి వెళ్ళేటప్పుడు ఒక డ్రెస్ వాష్ చేయమని చెప్పాడు, అది వాష్ చేసి వెళ్ళమ్మా, లేదంటే వాడి ఇంటికి వచ్చేసరికి వాష్ చేయకపోతే నిన్ను నన్ను ఇద్దరినీ తిడతాడు కదా అని అనగానే అలాగే అత్తయ్య అని బాధగా తల ఊపుతూ వెనక్కి తిరుగుతుంది శ్రావ్య. మళ్ళీ యామిని మాట్లాడుతూ అదేదో బ్రాండెడ్ డ్రెస్ అంట, వాషింగ్ మిషన్లో వేస్తే ఫేడ్ అవుట్ అవుతుందట, చేతులతో ఉతికే అమ్మా అని అనగానే అలాగే అంటూ శ్రావ్య వచ్చి చేతులతో ఉతుకుతూ ఉంటుంది. అప్పుడే గౌతమ్ కాల్ రావడంతో తీసి మాట్లాడుతూ ఉంటుంది. అన్నయ్య సారీ, ఈసారి నేను నీకు రాఖీ కట్టడానికి రాలేకపోవచ్చన్నయ్య అని అనగానే హ్యాపీ రక్షాబంధన్ చెల్లి, నువ్వేం ఫీల్ అవ్వకు, అహల్య మాట్లాడుతుందంట అని అంటూ అహల్యకి ఫోన్ ఇస్తాడు గౌతమ్. అహల్య అన్నయ్య బాధపడుతున్నాడు కదా అని శ్రావ్య అడుగుతుండగా నువ్వు మీ అన్నయ్యకి రాఖీ కట్టాలంటే నేను చెప్పినట్టు చెయ్యి అని అంటూ ఒక ప్లాన్ని చెప్తుంది అహల్య. అలాగే అంటూ ఇలా చేస్తే నా కాపురానికి ఏం దెబ్బ రాదు కదా, ఇది వర్కౌట్ అవుతుందంటావా అని అడుగుతూ ఉంటుంది శ్రావ్య. ఖచ్చితంగా వర్కౌట్ అవుతుంది, నేను చెప్పిన పని చెయ్యి అనగానే అలాగే అని ఒప్పుకుంటుంది శ్రావ్య. ఇక శ్రావ్య ఒప్పుకోగానే మళ్ళీ రూమ్లో నుండి బయటికి వచ్చి కింద హాల్లో కూర్చున్న అతిథి దగ్గరికి వెళ్ళి ఏంటి అతిథి ఈరోజు చాలా ఖాళీగా ఉన్నట్టున్నావు అని అనగానే లేదు నేను మొబైల్ చూసుకుంటున్నా అని పొగరుగా సమాధానం చెప్తూ ఉంటుంది అతిథి. ఓహో అవునా, ఈరోజు ఏంటో స్పెషల్ నీకు గుర్తులేదా, రక్షాబంధన్ కదా అనగానే ఒక్కసారిగా పైకి లేచి అయ్యో అవును కదా అంటూ హడావుడి పడుతుండగా నువ్వు మీ అన్నయ్యకి రాఖీ కట్టేశావా, నువ్వు ఇంకా కట్టలేదా, మర్చిపోయావా, కట్టావనుకున్నానే అని అంటూ మాటల్లో పెడుతూ ఉంటుంది అహల్య. నేను రాఖీ కొన్నాను కట్టడానికి, రూమ్లో ఉంది, వెళ్ళి తీసుకొస్తాను అంటూ రూమ్లోకి వెళ్ళిపోతుంది అతిథి. అప్పుడు గౌతమ్ గారు గౌతమ్ గారు అని గట్టిగా అరుస్తుంది అహల్య. గౌతమ్ కిందికి దిగి వస్తాడు.
గౌతమ్ రాగానే, ఏమండి మొన్న నన్ను ఒక ప్లేస్కి తీసుకెళ్తానన్నారు గుర్తుందా? అది చాలా రొమాంటిక్గా ఉంటుందని, పీస్ఫుల్గా ఉంటుందని, మైండ్ డిస్టర్బ్ అయినప్పుడు అక్కడికి వెళ్తే సెట్ అవుతుందని నాకు చెప్పారు కదా, నన్ను ఈరోజు అక్కడికి తీసుకెళ్తారా, తీసుకెళ్ళండి అని అహల్య గౌతమ్ని అడుగుతూ ఉంటుంది. అప్పుడు గౌతమ్, నాకు ఈరోజు మూడ్ బాగాలేదు, నేను రాను అని అంటూ ఉంటాడు గౌతమ్. అలా కాదండి, మీ మూడ్ బాగాలేదని నేను అడుగుతున్నా, మీరు అక్కడికి వెళ్తే చిల్ అవుతారు కదా, మిమ్మల్ని చిల్ చేయాల్సిన బాధ్యత నాదే కదా, తీసుకెళ్తాను రండి, నన్ను తీసుకెళ్ళండి అని అహల్య డ్రామా చేస్తూ ఉంటుంది. అదంతా చూడలేని అతిథి, ఏ నువ్వెవరు గౌతమ్ని చిల్ చేయడానికి, అయినా ఏమైంది గౌతమ్, ఎందుకు డిస్టర్బ్ అయ్యావు అని అడుగుతూ ఉంటుంది అతిథి. ఈరోజు ఏంటో స్పెషల్ నీకు అర్థం కాలేదా, శ్రావ్య రాఖీ కట్టలేదు అని అంటూ ఉంటుంది అహల్య. శ్రావ్య ఎందుకు రాఖీ కట్టలేదు, ప్రతిసారి రాఖీ కడుతుంది కదా శ్రావ్య, ఈసారి ఎందుకు కట్టలేదు అని అతిథి అడుగుతుండగా, ప్రతిసారి ఇంట్లో ఉంది కాబట్టి కడుతుంది, ఇప్పుడు ఆ ఇంట్లో ఉంది కాబట్టి కట్టలేదు. గౌతమ్ గారు అప్సెట్ అయ్యారు, అందుకే గౌతమ్ గారిని చిల్ చేయడానికి నేను అక్కడికి తీసుకెళ్ళమంటున్నాను అంటూ ఉంటుంది అహల్య. నేను శ్రావ్యకి కాల్ చేస్తా నాగు, ఎందుకు రాఖీ కట్టలేదో అడుగుతా నాగు అని అంటూ శ్రావ్యకి కాల్ చేస్తుంది అతిథి. చెప్పతిథి అని శ్రావ్య అంటూ ఉండగా, నువ్వు ఈసారి మీ అన్నయ్యకి ఎందుకు రాఖీ కట్టలేదు అని అతిథి అడుగుతుండగా, మా అన్నయ్య నీ మెడలో తాళి కట్టే వరకు నేను ఆ ఇంటికి రాను, అన్నయ్యకి రాఖీ కట్టను అని అంటూ ఉంటుంది శ్రావ్య. అలా కాదు, దానికి దీనికి సంబంధం ఏంటి, నువ్వు రాఖీ కట్టు అని అతిథి అంటూ ఉండగా, లేదు లేదు నేను రాఖీ కట్టను, అన్నయ్య నీ మెడలో తాళి కట్టే వరకు నేను రాఖీ కట్టను అంటుంది శ్రావ్య. కాల్ కట్ చేస్తుంది. శ్రావ్య కాల్ కట్ చేసిందా, పదండి గౌతమ్ గారు మనం చిల్లవ్వడానికి అక్కడికి వెళ్దాం అనగానే, నేను అమ్మకు ఫోన్ చేస్తాను నాగు అని అంటూ యామినికి ఫోన్ చేసి శ్రావ్య నందులను ఇక్కడికి పంపించు అని ఆర్డర్ చేస్తుంది. ఎందుకు, అది ఇక్కడే ఉంటే కదా నేను హ్యాపీగా ఉండేది అని యామిని అడుగుతుండగా, అది ఇక్కడికి రాకపోతే అహల్య నా హ్యాపీనెస్ని చెడగొట్టేలా ఉంది, నేను చెప్పేది విను, నందు శ్రావ్యలని ఇక్కడికి పంపించు అని అంటూ ఉంటుంది అతిథి. అలాగే అని కోపంగా పండ్లు కొరుకుతూ కాల్ కట్ చేసి నందు అని గట్టిగా పిలిచి శ్రావ్యని పుట్టింటికి తీసుకెళ్ళమని చెప్తుంది యామిని. ఎందుకు అని అంటుండగా, చెప్పాను కదా అని అంటూ ఉంటుంది యామిని. శ్రావ్య అని గట్టిగా పిలిచి మీ ఇంటికి వెళ్ళొద్దాం పదా అంటాడు నందు. యామిని దగ్గరికి వెళ్ళి, వెళ్ళనా అత్తయ్య, మీరు వెళ్ళమంటేనే వెళ్తా, రాఖీ కట్టమంటారా అన్నయ్యకి అని గుచ్చి గుచ్చి అడుగుతూ ఉంటుంది శ్రావ్య. ఏదో ఒకటి చేసి చావు అని అంటూ ఉంటుంది యామిని. పదండి అంటూ వాళ్ళిద్దరూ బయలుదేరుతారు. ఇంకా రాకపోయేసరికి మళ్ళీ అహల్య పదండి శ్రావ్య ఇంకా రాలేదు కదా, మీరు చిల్లవుదురు కానీ అని అనగానే వస్తున్నా రాగు అని అతిథి అంటూ ఉంటుంది. ఇక నందు శ్రావ్య కార్ దిగగానే ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చారు ఇప్పుడు అని అడుగుతుంది శ్రావ్య. నాకు తెలియదు పద అని లోపలికి తీసుకెళ్తాడు నందు. లోపలికి వెళ్ళగానే గౌతమ్ని గట్టిగా హక్ చేసుకొని సారీ అన్నయ్య, ఈసారి నీకు రాఖీ కడతానని అనుకోలేదు అని అంటూ బొట్టు పెట్టి రాఖీ కట్టి స్వీట్ తినిపిస్తుంది శ్రావ్య. గౌతమ్ కూడా స్వీట్ తినిపిస్తాడు. నాకు చాలా హ్యాపీగా ఉందన్నయ్య అని శ్రావ్య అంటూ ఉండగా నాకు చాలా హ్యాపీగా ఉందమ్మా అంటాడు గౌతమ్. నువ్వు హ్యాపీ కదా గౌతమ్, చిల్లయ్యావు కదా అని అంటూ ఉంటుంది అతిథి. అవును అంటాడు గౌతమ్. ఆ తర్వాత నందుకి కూడా బొట్టు పెట్టి రాఖీ కట్టి కాళ్ళకి దండం పెడుతుంది అతిథి. ఆశీర్వదిస్తాడు నందు. ఏంటమ్మా ఈ హడావిడి, ప్రతిసారి జరిపే రాఖీ పండగే కదా అని అర్జున్ అడుగుతుండగా ఈసారి శ్రావ్య రాఖీ కట్టలేదని గౌతమ్ అప్సెట్ అయితే నేనే అమ్మకి ఫోన్ చేసి ఆర్డర్ వేసి నందు శ్రావ్యలని ఇక్కడికి పిలిపించి శ్రావ్య చేత గౌతమ్కి రాఖీ కట్టించి చిల్ చేపించా అని అంటూ ఉంటుంది అతిథి. ఓహో అవునా అని అంటాడు అర్జున్. గ్రేట్ అమ్మా నువ్వు అని అంటాడు అర్జున్. ఆ తర్వాత కార్తిక్, భానుమతి, శ్రావ్య, అనామిక కూడా అతిథిని గ్రేట్ అన్నట్టు పొగుడుతూ ఉంటారు. చెప్పాల్సిన వాళ్ళు చెప్పకుండా అందరూ చెప్తున్నారు అని అతిథి అనగానే గౌతమ్ వెళ్ళి ఒక్క చేతితో అహల్యని హక్ చేసుకొని thank you అండి, ఈరోజు మీ వల్లే శ్రావ్య నా చేతికి రాఖీ కట్టింది, నన్ను హ్యాపీ చేశారు మీరు అని గౌతమ్ అనగానే మీరు నాకు ప్రతి దానిలో తోడుగా ఉన్నారు, ఇది నా బాధ్యత అంటుంది అహల్య. ఏంటి గౌతమ్ ఇది, నేను శ్రావ్యని రప్పించింది, నేను నీకు రాఖీ కట్టించింది, నిన్ను చిల్ చేయించింది నేను, తనకి హగ్ ఇచ్చి thanks చెప్తున్నావేంటి అని అనగానే నీకు అది అర్థం కాదులే అంటాడు గౌతమ్. ఇక వస్తావా అని నందు అనగానే పదండి అంటూ కదులుతుంది శ్రావ్య. కోపంగా వెళ్ళిపోతాడు నందు. ఇక తెల్లవారేసరికి కిచెన్లో అహల్య వంట చేసుకుంటూ ఉండగా బనీన్ పైన టవల్ కప్పుకొని అహల్య అని గట్టిగా పిలుస్తాడు గౌతమ్. ఆ వస్తున్నానండి అని అంటూ వెళ్తుంది రూమ్లోకి అహల్య. నా షర్ట్లు కనిపించట్లేదండి అనగానే అయ్యో వాషింగ్ మిషన్లో వేశానండి అంటుంది అహల్య. ఒక వన్ అవర్లో కంప్లీట్ అవుతుంది అనగానే ఏదైనా ఉంటే షర్ట్ ఇవ్వండి, నేను హాస్పిటల్గా అర్జెంట్గా వెళ్ళాలి అనగానే కబ్బోర్డ్లో నుండి ఒక షర్ట్ తీసుకొచ్చి ఇస్తుంది అహల్య. అది వేసుకొని బటన్స్ లేవు అని అంటాడు గౌతమ్. వెళ్ళి సూది దారం తీసుకొచ్చి షర్ట్ ఇప్పివ్వండి కుట్టిస్తాను అని అంటూ ఉంటుంది అహల్య. లేదండి, ఇలాగే కుట్టేయండి, టైం లేదు అనగానే అలా బటన్ కుడుతూ ఉంటుంది అహల్య. అహల్య కళ్ళలోకి ప్రేమగా చూస్తూ ఉంటాడు గౌతమ్. అప్పుడే అక్కడికి వచ్చి అది చూసి కోపంతో రగిలిపోతుంది అతిథి. ఇక మెల్లిగా తన దగ్గరికి వంగి దారాన్ని పండ్లతో కట్ చేస్తుంది అహల్య. ఇంకా కోపంతో రగిలిపోతూ ఉంటుంది అతిథి. కిందికి వచ్చి ఏం చేయాలి, నా గౌతమ్కి దగ్గరవుతుందా అని అనుకొని అదేదో వంట చేసింది కదా, స్పాయిల్ చేస్తే సరిపోతుంది అని వెళ్ళి అక్కడున్న వంట పాత్రని చూసి ఇది వేడి చేస్తే దాని చేతులు కాలుతాయి అని వేడి చేస్తుంది. చచా, తన చేతులు కాలితే బాధపడుతుంది కదా అని స్టవ్ ఆఫ్ చేస్తుంది. కానీ వాళ్ళిద్దరూ అంత సన్నిహితంగా ఉండడం చూసిన మళ్ళీ అతిథి కోపంగా మళ్ళీ పాత్రని వేడి చేసి కాస్త టచ్ చేసి అమ్మో చేతులు కాలుతున్నాయి అంటూ స్టవ్ ఆఫ్ చేసి కిందికి వచ్చేస్తుంది. ఇప్పుడు అహల్య చేతులు కాలుతాయా, అహల్య కాపాడబడుతుందా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.